आवाज दो! आवाज दो!
हम एक हैं।
आवाज दो!
हम एक हैं।
भारत माता की।
పాల్గొ
కొంచెం జరగండి.
జెండాలు ఉన్న వాళ్ళందరూ వెనక.
పహల్గామ్లో జరిగిన దుశ్చర్యకు నిరసనగా దేశవ్యాప్తంగా 20, 21, 21, 22, 23వ తేదీలలో జిల్లా కేంద్రాలలో ఈ యొక్క తిరంగా యాత్రలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా నుంచి సబ్బండ వర్గాలు పాల్గొనాలని మేము అందరినీ కూడా మనవి చేయడం జరిగింది. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సమాజం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పెద్దలు గుజ్జుల రామకృష్ణారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కుమరయ్య గారు, మన ఎమ్మెల్సీ గారు, జిల్లా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు, ఇంకెవరు ఉన్నారు? పెద్దలు. మనకు అదృష్టం ఏంటంటే ఆ యుద్ధంలో పాల్గొన్న సంసద్ ఆరిఫుద్దీన్ మన పెద్దపల్లి నివాసి, మన అదృష్టము ఇలా ఈ ర్యాలీలో పాల్గొంటున్నాడు. అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి గారు, జకోటియా సాబ్, ఆ పెద్దలు నారాయణ రెడ్డి గారు, జకోటియా సాబ్ थोड़ा इधर इधर ఉద్దేశించి ఇప్పుడు పెద్దలు రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతారు.
ఈరోజు తలపెట్టిన పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో తలపెట్టినటువంటి తిరంగ యాత్ర. ఈ తిరంగ యాత్రకు గతంలో కనీసం రాజకీయ పార్టీలు, రాజకీయాలు ఏ పార్టీలకు ఆ పార్టీలు, ఏ వర్గాలకు ఆ వర్గాలు చేసేది. ఈ తిరంగ యాత్రను చూసి ప్రపంచం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ పెద్దపల్లిలో తిరంగ యాత్ర చేస్తూ ఉంటే అందరూ అనుకుంటారు, ఈ దేశంలో ఉన్న ముస్లింలు వేరు, ఈ దేశంలో ఉన్న హిందువులు వేరు, ఈ దేశంలో ఉన్న కిరస్తాన్లు మైనార్టీస్ వేరు, ఈ దేశాన్ని ఎప్పుడైనా మనం చీల్చొచ్చని కొంతమంది కలలు కన్నారు. కానీ పహల్గాం దాడి తర్వాత జరిగినటువంటి 22 ఏప్రిల్ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ చూస్తే, ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిణామాలు చూస్తే మేము వేరు వేరు కాదు, ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది ఒక్క తాటి మీద ఒక్క కాలు మీద నిల్చుండి ప్రపంచంలో ఏ దేశాన్నైనా వట్టిగానే ఊదేస్తామనేటువంటి పరిస్థితి ఇవాళ దేశంలో కనపడుతున్నది. ఏ రకమైనటువంటి ఇవాళ ఆర్గనైజేషన్ ఇది, ఎవరు ఏ పార్టీ సిద్ధాంతం ఇది? ఇవాళ ఈ దేశం మీద అభిమానం, ఈ దేశాన్ని కాపాడుకోవడం కొరకు ప్రతి పౌరుడు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవాళ పెద్దపల్లిలో చూస్తే సబ్బండ వర్ణాలు, ఇలా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా కూడా ఈ దేశంలో మేమున్నాం. మీరు ఈ దేశంలో ఉన్నటువంటి వీర జవాన్లు ఎవరు కూడా వెనకాడవలసిన అవసరం లేదు. ఈ దేశం కొరకు 140 కోట్ల మంది ఒక తాటి మీద ఈ దేశం కొరకు చేస్తే మేము ఈ యాత్రలో పాల్గొన్నటువంటి అందరినీ చూస్తే మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
జర దూరం ఆపురా,
ఈ తిరంగ యాత్ర మరి విజయవంతం కొరకు కృషి చేసిన ప్రతి అభిమానికి, ప్రతి దేశాభిమానికి, ప్రతి సైన్యం, ఈ దేశ సైన్యం వెనుక మేము ఉన్నామని చెప్పే ప్రతి గుండెకు, ప్రతి మనసుకు నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
మన పెద్దపల్లి ఎమ్మెల్సీ గారు కొమురయ్య గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం.
ఈరోజు మన పెద్దపల్లిలో తిరంగ యాత్ర మన పెద్దపల్లిలో తిరంగ యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. మన పార్టీ ఆదేశాల మేరకు మన పెద్దపల్లి పెద్దలందరూ, మన పార్టీ పెద్దలందరి ఆదేశం మేరకు మనము ఈ తిరంగ యాత్ర స్టార్ట్ చేయడమైంది. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడు ఈ యాత్రలో పాల్గొనాలని, ఇది మనమందరము ఇండియన్ పౌరులందరూ కూడా మన ఆర్మీతోని మన సపోర్ట్గా ఉండాలని మన జవాన్లందరూ కూడా మన కంట్రీ కొరకు ప్రౌడ్ చేశారు. అందులో ఈరోజు స్పెషల్గా మన పెద్దపల్లి నుంచి ఆరిఫ్ గారు ఈ పల్గాము వార్లో అంటే సింధూర్లో పాల్గొనడం మన పెద్దపల్లి ప్రత్యేకము. అయితే మన ఆర్మీ స్ట్రెంగ్త్ వరల్డ్కు ఒక 34 మినిట్స్లో మనం 9 బాంబ్స్తోని ఏ విధంగా అయితే మనం టెర్రరిస్ట్ స్థావరాలన్నీ సర్వనాశనం చేయడం జరిగింది. దీంతో మన స్ట్రెంగ్త్, ఆర్మీ స్ట్రెంగ్త్ ప్రపంచానికి, పాకిస్తాన్కు, చైనాకు, ప్రతి ఒక్కరికి మనం మన స్ట్రెంగ్త్ చూపించగలిగాము. తర్వాత ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీ కొరకు ఈ సింధూర్లో వాడిన అన్ని ఎక్విప్మెంట్స్ మన హైదరాబాద్లో తయారు, ఆకాశ్ కానీ వేరే మిసైల్స్ ఏమైనా కూడా మన అబ్దుల్ కలాం సెంటర్లో మన సతీష్ రెడ్డి గారు దాన్ని చేశారు. ఇవన్నీ కూడా మన హైదరాబాద్లో తయారు కావడం, డిఆర్డిఓలో తయారు కావడం మనకు గర్వకారణం. కాబట్టి ఈ దెబ్బతో ప్రపంచానికి మన మిలిటరీ స్ట్రెంత్ ఎంతో తెలిసిపోయింది. కాబట్టి దీన్ని మనము ప్రపంచానికి అందరికీ కూడా మన మిలిటరీ స్ట్రెంత్తో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మన సైడ్ ఇప్పుడు ఎవరు చూడకుండా జరగడం జరిగింది. కాబట్టి ఈ ఇప్పటి నుంచి మన అందరూ కూడా మన ఆర్మీ జవాన్లతోని ఉంటామని దాన్ని మద్దతుగా మనం ఈ తిరంగ యాత్ర చేస్తాము.
ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాకు నమస్కారం పెడుతున్నాను. నేను నమస్కారం పెడుతున్నాను. ఈ ర్యాలీలో అందరూ నాకు తెలిసి నాకు సత్కారం చేస్తున్నారు. అందుకు పేరు పేరున ధన్యవాదములు. నేను 2003లో ఆర్మీలో పోయాను. ఆర్మీలో పోయిన 20 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం దక్కింది. చిన్న చిన్న ఆపరేషన్ చేసుకుంటా వెళ్ళాను. ఇప్పుడు ఈ సింధూర్ వల్ల నాకు కొంచెం యుద్ధం అంటే ఏంటిది అనేది దాంట్లో పాల్గొనడం జరిగింది. యుద్ధం ఏంటి అని తెలిసిపోయింది నాకు. యుద్ధం జరిగితే అన్ని దేశాలకి నష్టమే కానీ బలం ఎవరిది ఎక్కువ అనేది ఆ యుద్ధం తర్వాతనే తెలుస్తుంది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ ఒక అడుగు రెండు అడుగులు వెనక్కి తీసుకోవడం జరిగింది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ వాళ్ళు వెనక్కు తిరిగారు. నాకు ఇది గర్వకారణం. ఎందుకంటే మా భారతదేశంలో ఎంత బలం ఉందని వాళ్ళకి ఇప్పుడు తెలిసింది. ఇంతకుముందు వాళ్ళు చిన్న చిన్న ప్రతిసారి మాకు నష్టపరిచేది వాళ్ళు. కావున నా తర్వాత ఉన్న జవాన్లు ప్రతి ఒక్కరూ సైన్యంలో రావడానికి కోరుతున్నాను. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఆర్మీలో పోవాలని నేను కోరుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరు రావాల్సిన, అందరు రావాలి, ర్యాలీ అందరు పాల్గొనాలి.
బ్యానర్ వెనకాల అందరు బ్యానర్ వెనకాలే ఉండాలి.
కుల మత విభేదాలు మొత్తం విడిచి అందరు రావాల్సిన కోరుతున్నాం. అన్ని కుల సంఘాలు, పెద్దపల్లి సంబంధించిన బంధుమిత్రులందరూ. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతాకి, భారత్ మాతాకి,
అందరు బ్యానర్ వెనకాల ఉండాలి.
భారత్ మాతాకి జై.